అంజలి అయితే సాగర్ వాళ్ళ ఇంటికి అలా వస్తుంది. రావగానే పద్మమ్మ అయితే అమ్మ అంజలి, మా శ్వేత ఎక్కడ అని చెప్పి అడుగుతుంది. ఆ మాటలకు అంజలి అయితే శ్వేతనా, శ్వేత నాతో ఎందుకు వస్తుంది అని చెప్పి అడుగుతుంది. అదేంటమ్మా శ్వేత ఈరోజు నీతోనే వస్తానని చెప్పిందమ్మా, శ్వేత నీతో రాకపోవడం ఏంటి అని చెప్పి పద్మమ్మ అయితే ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక శ్వేత కనబ కనబడకపోవడంతో బంటి వాళ్ళ నాన్న అయితే ఇలా అంటూ ఉంటారు, ఏంటి అయితే శ్వేతని ఇప్పుడు ఎవరైనా కిడ్నాప్ చేశారా అంటారా ఏంటా, కిడ్నాప్ చేసి ఉంటారా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అది విన్న పద్మమ్మ సాగర్ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు ఎవరు కిడ్నాప్ చేసి ఉంటారు, శ్వేత ఏమైపోయిందని చెప్పి వాళ్ళంతా కంగారు పడుతూ ఉంటే ఇంతలో అంజలి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఎస్ శ్వేతని ఎవరు కిడ్నాప్ చేశారో నాకు తెలుసు, ఆ యుగంధరే శ్వేతని కిడ్నాప్ చేసి ఉంటాడు, నేను వెళ్ళి తీసుకుని వస్తాను, ఎలా తీసుకురావాలో అలా తీసుకుని వస్తాను అంటూ ఉంటుంది. ఆ మాటలకు వాళ్ళ అమ్మ నాన్న అలా చూస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe.